రాజకీయాలు చేయడానికి కూడా ఒక సమయం, ఒక సందర్భం ఉంటుంది. ఆ విషయం షర్మిల గారికి తెలియట్లేదా? jagan టార్గెట్ చేస్తూ ఆమె చేస్తున్న వ్యాఖ్యలు చూస్తూ ఉంటే ఒక పక్క కాంగ్రెస్ కూడా ఇబ్బంది పడుతుందా? కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉండి కనీసం ఆమె వెళ్ళి పరామర్శించకపోగా వరద బాధితుల్ని కనీసం ఏ కార్యకర్తను కూడా పంపించకపోవడం, అలాగని చెప్పి మహిళ కదా ఈమె వెళ్ళట్లేదా అనుకోవడానికి గతంలో పశ్చిమ గోదావరి జిల్లాలో అక్కడ ఎర్రకాలువ పొంగినప్పుడు పేకల్లోతు నీరున్నా సరే అక్కడికి వెళ్ళి మాట్లాడారు, అక్కడ కూడా jagan విమర్శించారు, ఇప్పుడు కూడా jagan విమర్శిస్తున్నారు. జలాశయాల్ని అసలు jagan పట్టించుకోకపోవడం వల్లే ఈ పరిస్థితి వచ్చింది అంటూ ఒక పక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని పొగడంలో తప్పేం లేదు, కానీ టార్గెట్ సందర్భం ఏదైనా సమయం ఏదైనా ఇదే నేపథ్యంలో ఆ జత్వానీ అంశం ఒకటి, ఆ విద్యాసాగర్ అంశం, జత్వానీ గురించి ఇప్పుడు మాట్లాడడం, జిందాల్ గురించి ఇప్పుడు మాట్లాడడం, అసలు అజ్ఞానంతో మాట్లాడుతున్నారా? ఎప్పుడు ఏ టైంలో ఏ సందర్భంలో ఏ రాజకీయం చేయాలో షర్మిల గారికి తెలియట్లేదా? ఈ చర్చ ఇప్పుడు సోషల్ మీడియాలో ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, గతంలో చాలాసార్లు మాట్లాడుకున్నాం షర్మిల గారికి ఒక అంటే టైమింగ్ ఏమన్నా ఆమెకి మిస్ అవుతుందా, ఏ టైంలో ఏం మాట్లాడాలో తెలియట్లేదా? ఇప్పుడు ఫస్ట్ అంటే ఈ జిందాలు జత్వానీ అంశం ఇప్పుడు రేజ్ చేయడం, ఒక పక్క కొట్టుకుపోతున్నారు, ఆమె ఒక బాధ్యత గల కాంగ్రెస్ పార్టీలో అధ్యక్షురాలుగా పీసీసీ చీఫ్గా ఉన్నారు, ఆ విషయం పక్కన పెట్టి దీని మీద వెళ్ళడం ఎలా చూడాలి?
అంటే ఇందులో షర్మిల అనడానికి నాకేం అనిపించట్లా, ఆమె తప్పేమీ లేదు.
లేదా?
ఒకప్పుడు అన్న వదిలిన బాణం, ఇప్పుడు jagan అన్న మీద బాబు వదులుతున్న బాణం, అంతే, సింపుల్ అది.
అవును, మొత్తం మీద ఆవిడ బాణం అంతే, ఎవరి చేతిలోకి వెళ్ళి.
అంతే, ఎవరో ఒకళ్ళ చేతిలో బాణంగా ఉపయోగపడుతుంది. ఇదివరకు అన్న వదిలిన బాణం, ఇప్పుడు jagan మీదన బాబు వదిలిన బాణం, అంతే. అప్పుడు ఈయన వేరే వాళ్ళని గుచ్చాడు, ఇప్పుడు ఈయన గుచ్చుతోంది, అంతకు మించి వేరే ఏం లేదు. ఆమె తను త్యాగమై ఎవరో ఒకళ్ళకు ఉపయోగపడతా ఉంటుంది.
అంతేనా?
ఆ ఉపయోగం ఏదో ఒకనాటికి తనకు అవుతుంది అన్నటువంటి ఆశతో ఉంది.
అంటే నిజంగా బాబు వదిలిన బాణమేనా, అన్న మీద కోపంతో బాబుకి బాబు చేతిలో అస్త్రంగా ఏమన్నా ఈవిడికి ఈవిడే ఈవిడే మారిపోయారా?
అట్లాగైతే ఇంతకుముందు ఉండకూడదు కదా, ఇన్ని రోజులు ఆగకూడదు కదా.
అంటే ఆవిడేం టీడీపీలో లేరు, టీడీపీకి సపోర్ట్ కూడా ఏం లేరు కదా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నారు.
ఇప్పుడు ఆవిడ రాజకీయమే చేస్తుందంటే కాంగ్రెస్ పార్టీలోకి చేరాల్సిన అవసరమే లేదు, ఆమె పార్టీనే నడుపుకోవచ్చు. అన్న మీద గొడవ లేకపోతే, అన్న మీద శత్రుత్వం లేకపోతే, అన్నకి టార్గెట్గా ఉండే వాళ్ళకి ఉపయోగపడకపోతే మామూలుగా ఆవిడ పార్టీ వైఎస్ఆర్టీపీనే నడుపుకోవచ్చు, తెలంగాణలోనే పుంజుకోవచ్చు.
అదే అవును, అదే అవును.
మళ్ళీ అక్కడేం చేయలేదు కదా. పార్టీని విలీనం చేయడం కానీ, పార్టీ తరపున ఇక్కడ చేయడం కానీ ఆ రోజునే, అంటే ఫస్ట్ ఒక ట్రైల్ వేసింది కార్యకర్తలు నాయకులు అదని చెప్పేసి కొంత ఖర్చు అయింది, కానీ కనీసం డిపాజిట్ కూడా వస్తాన నమ్మకం ఆమెకే లేదు పోటీ చేస్తే. ఇక ఆ టైంలో మంచి ఆఫర్ వచ్చింది. ఇప్పుడు మనం చిన్న కంపెనీ పెట్టుకున్నాం, ఏది దాన్ని ఏమంటారు, స్టార్టప్ కంపెనీ.
హ్మ్.
ఇది ఒక కోటి కోటిన్నర రూపాయలు రెండు కోట్లలో నడుస్తుంది.
హ్మ్.
అకస్మాత్తుగా వంద కోట్ల రూపాయల ఆఫర్ వచ్చింది, ఏం చేస్తాం?
హుహు. హ్మ్.
దాంట్లో విలీనం చేసేస్తాం.
అంతే కదా! హ్మ్.
ఇప్పుడు అదే చేసింది ఆవిడ.
హ్మ్.
స్టార్టప్ కంపెనీ పెట్టింది, దాంట్లో కాంగ్రెస్ కంపెనీలో విలీనం చేసింది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత చూసుకున్నప్పుడు ఆ పార్టీ వలన తనకు వచ్చేదేం లేదు, తన వల్లనే ఆ పార్టీ ఆశిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి పెద్ద పెట్టుబడిదారు కాంగ్రెస్ పార్టీ, అదొక షెల్టర్ పనికి వస్తుంది.
హ్మ్. హ్మ్.
దానివలన తను ఎంత పెద్ద లబ్ధి పొందింది ఎవరికి తెలియని విషయం.
అదే కదా! హుహు.
కాంగ్రెస్ ఇప్పుడు తెలంగాణలో అధికారంలోకి రావడం వలన ఈ విలీనం ముందు చేయడం వల్ల ఆవిడ ఒక పెద్ద బెనిఫిట్ పొందింది.
హ్మ్. హుహు.
లోటస్ పాండ్ ఎన్ని వేల కోట్లు ఉంటుంది,
హ్మ్. అవును. హ్మ్.
అది దక్కించుకున్నట్టేగా.
హుహు.
దాంట్లో ఇప్పుడు ఆవిడే ఉంది,
అంటే వారసత్వ ఆస్తుల భాగంగా వెళ్ళలేదు ఆవిడకది?
ఇవ్వలేదు కదా, ఆమెది వేరే కదా, ఆమెకి ఇచ్చినవి వేరే.
హ్మ్. ఆహా! హుహు. హుహు.
లోటస్ పాండు లేకపోతే బెంగళూరుది ఈ రెండు jagan సొంత ఆస్తిగానే ఉన్నాయి.
అంతేనా? హుహు. హ్మ్.
jagan అక్కడ వైఎస్ఆర్ టీవీ పెట్టినప్పుడు ఎక్కడ ఉండాలి ఏంటన్నప్పుడు లోటస్ పాండ్లో ఉండి పని చేసుకోమని చెప్పాడు.
హ్మ్. హుహు.
ఇప్పుడు అది ఆవిడ హస్తగతమైంది కదా, అక్కడికి jagan వెళ్ళట్లేదు కదా ఇప్పుడు. అత jagan అందుకని బెంగళూరు తిరుగుతున్నాడు.
అదే. ఆయన బెంగుళూరు ఎళ్ళిపోతున్నారు. అదే బెంగుళూరు ఎళ్ళిపోతున్నారు. హ్మ్.
అంటే ఏంటి, ఒక కోట్ల రూపాయల ఓ పెద్ద ఇది సంపాదించగలిగింది కాంగ్రెస్ వలన ఆవిడకి జరిగిన అతిపెద్ద లబ్ధి అది.
హ్మ్. హ్మ్. హుహు. హుహు. హ్మ్.
ఇప్పుడు jagan వెళ్ళి గొడవ పెట్టుకుని నువ్వు వెళ్ళు అని చెప్పేసి బయటికి సామాన్లు గెంటేసి వ్యవహారం ఏమి ఉండదు కదా, ప్రభుత్వం అక్కడ సహకారం అమ్మాయికే ఉంటుంది కదా.
అదేలే. హ్మ్. హ్మ్.
రెండవది, అక్కడ ఆ ప్రభుత్వాధినేత అయినటువంటి రేవంత్ రెడ్డి ఎవరికి శిష్యుడు?
హ్మ్. హ్మ్.
చంద్రబాబు శిష్యుడు.
హ్మ్.
కాబట్టి బాబు ప్రయోజనాలకు పనిచేసి పెడితే ఆవిడికి మరింత ఆదరణ ఉంటుంది, కావాల్సిన పని జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
సింపుల్ లాజిక్ అది.
హ్మ్.
అందులో ఉభయ కుశలోపరి
హ్మ్. jagan మీద కసి కనిపిస్తుందా? ఆహ్, ఆమె తీసుకుంటున్న నిర్ణయాలు, చేస్తున్న వ్యాఖ్యలు ఆవిడ అజ్ఞానం కనిపిస్తుంది.
రెండు కాదు, బాబు ఆలోచనలకు అనుగుణంగా ఇప్పుడు ఇదివరకటి రోజుల్లో ఏదైనా మేజర్ ఇన్సిడెంట్ వచ్చినప్పుడు బాబుకి అగనిస్ట్గా అనిపించే టైంలో పవన్ కళ్యాణ్ వచ్చేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ వచ్చి ఆ ఇష్యూ అంతా jagan టార్గెట్ చేసేవాడు, తద్వారా ఇష్యూ అటుకెళ్ళిపోయేది.
హ్మ్. హ్మ్.
అదొక వ్యూహం.
అంటే jagan మీద కసి లేకుండానే ఈ జిందాల్ కేసు ఇప్పుడు సడెన్‌గా ఆమె టేకప్ చేసుకోవడం. ఆమె ఆమె సపోర్ట్ చేయడం.
నేనంటోంది బాబు వ్యూహంలో భాగంగా ఒక్కొక్క టైంలో ఒక్కొక్క అస్త్రం వాడతారు.
ఆహా!
ఆ అస్త్రాల్లో ఒకప్పుడు పవన్ కళ్యాణ్, ఇప్పుడు షర్మిల.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు జిందాలు ఈవిడ మాట్లాడింది, మరి అమ్మాయి జిందాల మీద ఎందుకు కేసు పెట్టలా?
హ్మ్. హ్మ్.
కుక్కల విద్యాసాగర్ మీద ఎందుకు కంప్లైంట్ ఇచ్చింది?
హ్మ్.
తనను మోసం చేసింది జిందాలు, తను ఆ కేసు నుండి తప్పించడానికి కుట్ర పన్ని ఇక్కడ తప్పుడు కేసు పెట్టారు.
అవును. హ్మ్.
మరి తను కేసు పెట్టాల్సింది ఎవరి మీదనా?
అవును.
జిందాల మీద కదనా?
హ్మ్.
ఈ అమ్మాయి జిందాల గురించి మాట్లాడింది, కానీ అమ్మాయి కేసు జిందాల మీద ఎందుకు పెట్టలా?
హ్మ్. అదే. అవును. హ్మ్.
అసలు లాజిక్ అది కదా.
అవును. హ్మ్.
రెండవ ఆస్పెక్టు, ఎప్పుడు మాట్లాడింది ఇది? వరదల్లో పబ్లిక్ అందరూ తిట్టిపోస్తున్నప్పుడు మాట్లాడింది.
హ్మ్. అవును. అదే కదా!
అంటే ఏంటి, డైవర్షన్ అనమాట.
హ్మ్. హ్మ్.
ఈ ఇష్యూ నుంచి డైవర్ట్ అవ్వాలి పబ్లిక్.
హ్మ్.
మహిళ ఓ మహిళ గురించి మాట్లాడుతున్నాను అన్న, ఆ మాట్లాడిన రోజున ఏమైనా మాట్లాడిందా?
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
లేదు కదా.
హ్మ్.
కాబట్టి ఇంకోటి అన్నిటికంటే జోక్ ఏంటంటే, ఆ నవీన్ జిందాల్ అనేటటువంటి ఆయన ఈ గొడవంతా చేసిన టైంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఆయన.
హ్మ్. హ్మ్. ఆహా!
కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యుడు, తర్వాత బీజేపీలోకి వచ్చాడు, ఇది వేరు. అతను కాంగ్రెస్ పార్టీ నాయకుడు పుట్టినప్పటి నుంచి, స్టార్టింగ్ నుంచి అతను వేరే పార్టీ నుంచి కాంగ్రెస్లోకి రాల. కాంగ్రెస్ నుంచి ఇక రెండు టర్మ్స్ కూడా కాంగ్రెస్ అయిపోయిన తర్వాత బీజేపీతో సంబంధాల కోసం మెయింటైన్ చేస్తున్నాడు అతను. వాస్తవంగా అతను కాంగ్రెస్ పార్టీ ఎంపీ. అతని మూలంగా అసెంబ్లీలో చాలా పెద్ద చర్చలు జరిగినాయి. జిందాల్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ కాబట్టినే ఇక్కడున్న గనులన్నీ రాజశేఖర రెడ్డి దోచిపెడుతున్నాడు జిందాలకి, జిందాల్ స్టీల్స్కి ల్యాండ్స్ ఇచ్చేస్తున్నాడు, అరక్ ఏజెన్సీ అంత తవ్వుతున్నది ఆయనే. ఇవన్నీ జిందాల్ గురించి గొడవ చేసిందే తెలుగుదేశం రాజశేఖర రెడ్డికి వ్యతిరేకంగా. ఎందుకు? జిందాల్ కాంగ్రెస్ ఎంపీ కాబట్టి అని. మరి అట్లాంటి జిందాల మీద ఈవిడ ఆరోపణ చేస్తుంది. వెళ్ళి సోనియా గాంధీకి వెళ్ళి కంప్లైంట్ చేసిరా, జిందాల్ ఎట్టంటోడండి అని చెప్పి రాహుల్ గాంధీకి చెప్పిరా, బాగానే ఉంటది కదా.
అదే కదా, కానీ అసలు విషయం పక్కన పెట్టేస్తున్నారా షర్మిల? ఆమె కూడా ఒక పార్టీ అధ్యక్షురాలుగా, అదే పిసిసి చీఫ్ గా ఉండి బాధితులను కనీసం పరామర్శించడానికి కూడా నిన్న వెళ్ళినట్టు
వెళ్ళింది. నిన్న వెళ్ళింది, నిన్న వెళ్ళి ఆ ట్రాక్టర్ లో తిరిగి కొంచెం పులిహోర పొట్లాలు ఇచ్చి,
అంటే ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈ వ్యాఖ్యలే చేసేసిన తర్వాత
చేస్తుంది అది. అంటే ఇప్పుడు అది కూడా నిన్న మొన్న మనం అన్నాం, షర్మిల జనం దగ్గరికి వెళ్ళడం మానేసి ఈ స్టేట్మెంట్ డైవర్షన్కి వచ్చినట్టుంది అనేసి, అందుకని ఇప్పుడు ఆవిడ వెళ్ళింది.
అంటే సమయం సందర్భం ఏదైనా jagan ఇరికించే పాలిటిక్స్ లో ఎందుకంత సీరియస్ ఫోకస్ ఇంకా షర్మిల?
అంటే తప్పదు ఆవిడకి. jagan ఇప్పుడు పవన్ కళ్యాణ్కైనా షర్మిలకైనా అంటే థర్డ్ ఆల్టర్నేటివ్ కావాలనుకునే ఎవరికైనా సరే సెకండ్ ఆల్టర్నేటివ్గా ఉన్నటువంటి వాళ్ళని తీసేయాలి.
ఈ టైంలో కూడా
ఇప్పుడు తెలుగుదేశాన్ని ఆవిడేం తీయలేదు, బీజేపీ జనసేనని ఏం చేయలేదు, అది కూటమిగా ఉంది. ఆ కూటమిలోకి తను వెళ్ళి చేయడానికి ఏం లేదు. కాబట్టి ఏం చేయాలి తను? తన తన ప్రత్యర్థిగా తన అన్ననే ఊహిస్తోంది. తన అన్నం దెబ్బ కొట్టేస్తే ఆ ప్లేస్ తను ఆక్యుపై చేయగలను అనుకుంటుంది. ఇప్పుడు తన అన్నకు వచ్చింది రాజశేఖర రెడ్డి అభిమానులే కదా వారసత్వంగా, కాంగ్రెస్ పార్టీనే కదా వారసత్వంగా వచ్చింది. తను కాంగ్రెస్ అధ్యక్షురాలి హోదాలో ఆ కాంగ్రెస్ ఓట్లని తన వైపు తెప్పించుకోగలను అనుకుంది, అన్నను ఓడగొట్టగలను అనుకుంది. అన్నని ఓడగొట్టింది చంద్రబాబు, అందులో నిన్ను ఒక పావుగా వాడతారన్నటువంటి విషయం తెలియదు ఆమెకి, తెలుసు. ఆవిడేం ఎక్స్పెక్ట్ చేసిందంటే కనీసం ఒక ఏడెనిమిది శాతం ఓట్లు వచ్చేస్తే నా వల్ల కాంగ్రెస్ పార్టీకి, తద్వారా అంతకుముందు ఒకటిన్నర శాతంతో పోల్చుకుంటే ఇంత తెచ్చినటువంటి ఘనతతో భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ మంచి ఛాయిస్ ఇస్తుందని ఎక్స్పెక్ట్ చేసింది. కానీ ఆవిడకి అనూహ్యమైన దెబ్బ ఏంటంటే దారుణంగా దెబ్బతింటాం, డిపాజిట్లు కూడా ఎక్కడ రాకపోవడం. ఇలాంటి సిచ్యుయేషన్లో ఆవిడకి ఒక మైనస్ అయింది. అది కవర్ చేసుకోవాలంటే ఏం చేయాలి ఇప్పుడు? ముందు అన్నని ఏది మెయిన్ స్ట్రీమ్లోంచి అన్నం తీసేస్తే, ఇప్పుడు ప్రస్తుతం అన్న ఉన్నాడు కాబట్టి ఇంకా రాజకీయాల్లో నడుస్తుంది. ఆవిడ ఆశ ఇట్లాగే పదే పదే విమర్శలు చేస్తూ అన్నకు వ్యతిరేకుల్ని, అన్న పార్టీలో ఉన్న వీళ్ళందరితో ర్యాపో మెయింటైన్ చేస్తుంది తను. ఇదంతా ఏదో ఒక రోజున jagan లోపలేవిచ్చేస్తారు చంద్రబాబు ఏదో ఒక కేసుల్లో, బయటికి రాకుండా చూసుకోగలుగుతాడు. అప్పుడు వాళ్ళందరికీ తను దిక్కు అవ్వాలి వైసీపీకి అనేది తన ఆలోచన.
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి ఒక మూడు నెలలు, అంతకు ముందు ఒక మూడు నెలల క్రితం అనుకుంటా కదా ఈమె కాంగ్రెస్ పార్టీలో చేరింది, దాదాపు ఒక ఆరు నెలలు అవుద్దేమో రఫ్గా, ఒక ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది. ఈ ఏడు నెలల్లో కాంగ్రెస్ పార్టీ కోసం ఆమె చేసింది అంటే కాంగ్రెస్ ఆమె వస్తే కాంగ్రెస్ ఏమైనా డెవలప్ అవుతుంది, అధికారంలోకి వచ్చేస్తుందని కాదు, కానీ గతంతో పోలిస్తే కొంచెం జోష్ వస్తుంది, కొత్త కొత్త వాళ్ళు ఎవరైనా వస్తారేమో అనుకున్నా, అవి ఏమీ కనిపించట్లేదు. అంటే ఒక రకంగా పార్టీలో కొంతమంది కూడా షర్మిల గారి నిర్ణయాల మీద, షర్మిల మీద వ్యతిరేకంగా ఉన్నారు అనేది.
అంటే ఇక్కడ రెండు కోణాలు ఉంది. కాంగ్రెస్లోకి ఆవిడ రావడం వల్ల ఒక మంచి జరిగింది. ఇప్పుడు బేసిక్గా సిట్టింగ్ ఎమ్మెల్యేలు సిట్టింగ్ ఎంపీలు వచ్చి పోటీ చేశారు కాంగ్రెస్ తరఫున, అంటే అది ఆవిడ సక్సెస్సేగా.
అవును. అవును. అవును.
సిట్టింగ్ కాంగ్రెస్ అనే దానికి ఒక శాతం ఓట్లు ఉన్నటువంటి పార్టీకి ఏకంగా సిట్టింగ్లు వచ్చి చేరారు, అది గొప్ప సక్సెస్సే కదా.
వచ్చారు. అవును.
అయితే ఆవిడ ఎక్స్పెక్ట్ చేసింది ప్రజల స్పందన ఇంత దారుణంగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలే. jagan మీద వ్యతిరేకత ఉంది, అదంతా తెలుగుదేశంతో పాటు నేను కూడా పంచుకోగలను అనుకుంది. తీరా చూస్తే ఆవిడికి ప్రజలు అది పంపిణీ చేయలే. ఈవిడ విమర్శించినా లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఎవరన్నా విమర్శించినా, కమ్యూనిస్టులు విమర్శించినా వాళ్ళని ఆల్టర్నేటివ్గా చూడాల. jagan అనేవాడిని గద్దె దించడానికి ఆల్టర్నేటివ్ అంటే తెలుగుదేశం కూటమి అని అనుకున్నారు.
అదే అవును.
ఆ ఇంపాక్ట్ పనిచేసింది అతని అమ్మాయికి, ఇదే ఈ అమ్మాయికి దెబ్బేసి. కాబట్టి ఇప్పుడు అందుకని నెక్స్ట్ ట్రిప్కి వచ్చేటప్పటికి తేడా వస్తుంది కదా, ఈలోపు ఆ ఫైట్లో నుంచి అన్నని పక్కకి తప్పించాలన్నది ప్రధాన ఉద్దేశం, అందుకోసమే తప్పిస్తుంది.
అంటే ఒక jagan విమర్శించడం జలాశయాల విషయంలో, ఇంకో విషయంలో jagan తప్పుపడుతుంది తప్ప కాంగ్రెస్ పార్టీ కోసం ఆమె ఇండివిజువల్గా డెసిషన్ ఏం తీసుకోలేకపోతున్నారా కాంగ్రెస్ డెవలప్మెంట్ కోసం?
అంటే ఇంకేం చేస్తుంది ఆవిడకి? కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఏం లేదు సీను, ఏదో ట్రై చేసింది అవ్వలేదు. కాబట్టి కనీసం తెలుగుదేశానికి ఉపయోగపడితే భవిష్యత్తులో ఇప్పుడు చంద్రబాబు గారికి ఒక కాన్సెప్ట్ ఉంది అక్కడ. రేపు ఎప్పుడైనా బీజేపీ తను అడిగినట్టు పని జరగకపోతే ఐఎన్డీఏ కూటమికి వెళ్తారు. ఈవిడ ఇప్పుడు ఇద్దరు ఆయన తరపున కాంగ్రెస్లో పనిచేస్తుంటారు. ఒకళ్ళు రేవంత్ రెడ్డి, రెండు షర్మిల, ఇద్దరు సోనియా గాంధీ రాహుల్ గాంధీ వీళ్ళతో బాగా క్లోజ్గా ఉంటారు. తేడా వచ్చిందంటే అడిగి రెడీ అవుతారు. అందుకని ర్యాపో మెయింటెనెన్స్ కంటిన్యూ అవుతుంది. షర్మిల కాంగ్రెస్లోకి రావడానికి కారణాలు చంద్రబాబు కూడా ఒకరనే పరామర్శ.
అంటే కాంగ్రెస్ పిసిసి చీఫ్గా షర్మిల కాకుండా ఆ ప్లేస్లో ఎవరున్నా ఒక ప్రతిపక్ష ఇంకో ప్రతిపక్ష పార్టీని విమర్శించడమే తప్ప అధికార పార్టీని ప్రశ్నించే పరిస్థితి ఉండదా ఒకవేళ భవిష్యత్తులో?
అంటే మీకు ఇక్కడ jagan మీదనే ద్వేషిస్తారు వీళ్ళందరూ కూడా. మీరు రెండు వేల పద్నాలుగు నుంచి చూసినా కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా jagan ద్వేషిస్తారు, చంద్రబాబుని ఇక్కడ వాళ్ళు ప్రేమిస్తారు కాంగ్రెస్ వాళ్ళు.
అదే.
ఎందుకంటే ఇక్కడ ఉన్న కాంగ్రెస్లో ప్రస్తుతం మిగిలిన వాళ్ళందరూ కూడా తెలుగుదేశం అభిమానులైనటువంటి కాంగ్రెస్ నాయకులు.
అంటే భవిష్యత్ రాజకీయాల దృష్ట్యా? అదే.
ఒరిజినల్ వాళ్ళందరూ ఎప్పుడో వైసీపీకి వెళ్ళిపోయారు.
అవును. అవును.
మిగిలిన వాళ్ళు తెలుగుదేశంలో ప్లేస్ లేక, స్పేస్ లేక, సుదీర్ఘకాలం పాటు లైమ్ లైట్లో ఉన్న పేరు వదులుకోలేక కాంగ్రెస్లో కొనసాగుతూ బాబు గారిని అభినయం. ఇప్పుడు సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ ఈ మూడు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మరొక కూటమి. ఆంధ్ర రాజకీయాల్లో స్పెషల్ ఏంటంటే మూడు మూడు ఉన్నాయి, రెండు కూటములు, ఒక సింగిల్ పార్టీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకటి ఎన్డీఏ కూటమి, పూర్తిగా బాబు మద్దతు.
ఉమ్,
రెండవ కూటమి కాంగ్రెస్ కూటమి, కాంగ్రెస్ సిపిఐ సిపిఎం, ఇది కూడా చంద్రబాబుకే మద్దతు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడప్పుడు ఓ చొరకేస్తారు అంతే, వీళ్ళు వాళ్ళు సంపూర్ణంగా మద్దతు ఇస్తారు.
ఉమ్, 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 ఉమ్,
ఈ ఆరుగురు కూడా ద్వేషించేది ఒక జగన్మోహన్ రెడ్డిని.
ఉమ్,
వీళ్ళందరి యొక్క ఏకైక టార్గెట్ jagan అధికారంలోకి రాకూడదు, jagan రాజకీయ సమాధి అయిపోవాలి.
అదే. ఉమ్, ఉమ్, ఉమ్,
అందులో ఇప్పుడు ఆ లీడ్ ఇదివరకు రామకృష్ణ గారు తీసుకునేవాడు.
ఉమ్, ఉమ్,
ఈ మధ్యన రామకృష్ణ గారి కెపాసిటీ చాలట్లేదు జనంలో, షర్మిలను ముందు పెడుతున్నారు అంతే.
ఉమ్, ఉమ్. ఒక రకంగా వరద బాధితుల పరామర్శ విషయంలో కాంగ్రెస్ పార్టీ వెనకబడిందని అనుకోవాలి, అంటే ఆలస్యంగా స్పందించడం. ఈవిడ ముందెళ్ళి ఉమ్, ఉమ్,
ఏం చేస్తారు పాపం వాళ్ళు మాత్రం, డబ్బులు ఏమన్నా ఉండాలి, నాయకులు ఉండాలి కదా ఇప్పుడు చేయడానికి. నిజంగా చెయ్యాలనుకుంటే చెయ్యొచ్చు, కార్యకర్తలు అందరినీ వెంట పెట్టుకుని చెయ్యొచ్చు.
చేయాలి, అదే.
కాంగ్రెస్ కార్యకర్తల నాయకుల్లో ఆ కమిట్మెంట్ ఉన్నోళ్ళు చాలామంది ఉన్నారు.
ఉమ్,
కాకపోతే ఆంధ్రాకి సంబంధించి ఇప్పుడు ఈ ప్రజెంట్ ఉన్న వాళ్ళల్లో కాంగ్రెస్ లాంగ్ స్టాండింగ్ బయటికి పోకుండా ఉన్న వాళ్ళందరూ చాలా పవర్ఫుల్ వాళ్ళు, చిత్తశుద్ధి ఉన్నోళ్ళే, కమిట్మెంట్ ఉన్నోళ్ళే.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళందరికీ ఈవిడ నచ్చట్ల.
ఉమ్, ఉమ్,
ఈవిడ అన్నని దెబ్బ కొట్టడం కోసం కాంగ్రెస్ని వాడుకుంటోంది.
ఉమ్,
ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి అట్లా వాడుకున్నాడు, ఇప్పుడు షర్మిల అట్లా వాడుకుంటుందని వాళ్ళ కోపం ఉంది.
ఉమ్, ఉమ్,
కానీ అధిష్టానం దగ్గర వాళ్ళ కెపాసిటీ అంత లేదు, ఈమె కంటే చరిష్మాటిక్ లీడర్స్ కాదు వాళ్ళు, అందువల్ల నడిచిపోతుంది.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్, ఉమ్. అందుకని వాళ్ళు కూడా సైలెంట్గా ఉంటున్నారు ఏమనలేక. రైట్, చూద్దాం. మొత్తానికి షర్మిల ఆలస్యంగా అయినా స్పందించారు, వరద బాధితులను పరామర్శించారు. కానీ దానికంటే ముందు చేసిన రాజకీయం పూర్తిగా jagan టార్గెట్ చేస్తూ అన్న మీద కసితో చేసిన రాజకీయం ఆమెలో అజ్ఞానాన్ని బయటపడుతుందా, లేదంటే ఇంకా రాజకీయాలు నేర్చుకోవాలని ఉందా అనేది ఇప్పుడు జరుగుతున్న చర్చ. మరి ఆమె వల్ల కాంగ్రెస్ పార్టీకి కలిసి వస్తుందా, లేదంటే ఆమెకే కలిసి వస్తుందా చూద్దాం.